హాయ్ అండి, Vani Traditional Lifeకి స్వాగతం సుస్వాగతం అండి. అందరికీ కార్తీక మాసం శుభాకాంక్షలు అండి. ఈరోజు మొదటి వారము ఇంద్ర పుష్కరిణి అరసవల్లి దేవాలయంలోని ఇంద్ర పుష్కరిణిలోని తెప్పలను వదిలేనండి. ఉదయం 4 గంటలకే నిద్రలేచాను. ఇంట్లోని పూజా కార్యక్రమము, దీపము అంతా అయిపోయాక ఇక్కడ అరసవల్లి దేవాలయము దగ్గరలోని ఇంద్ర పుష్కరిణి ఇక్కడికి వచ్చి తెప్పలు వదలడం అయితే జరిగింది. చక్కగానే అయిపోయిందండి. సూర్యోదయము అవ్వకముందు నేనే చేసేసాను. మళ్ళీ మా పాప క్యారేజ్ హడావిడి అయినాను సూర్యుడు ఉదయించక ముందేనే మనం దీపాలు వదలాలి కదండి. చక్కగా కార్యక్రమం అయిపోయింది. అలాగే అక్కడ రావి చెట్టు ఉంది. రావి చెట్టు దగ్గర దీపాలు మాకు తెలిసిన వాళ్ళు అందరం ఒకేసారి ఈరోజు గ్యాదర్ అయ్యాము. అక్కడ రావి చెట్టు దగ్గర అయితే నాకు మరి పైకి ఎక్కేంత టైము లేదు, క్రౌడ్ అయితే ఎక్కువగా ఉన్నారు. ఏదో ఒక రకంగా మెల్లగానే అక్కడే దగ్గరలోనే పెట్టేశాను. మరి దర్శనం, సూర్యనారాయణమూర్తి దర్శనం అంటే 6 తర్వాత తలుపులు తీస్తారండి దేవాలయంవి. అంతవరకు నేను వెయిట్ చేయలేదు, తెప్పలు వదిలేసి ఇంటికి వచ్చేసాను. ఈ విధంగా జరిగిందండి మా ఈరోజు మొదటి రోజు. మీరందరూ బాగా చేసుకుంటున్నారని అనుకుంటున్నాను. నా వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే please do subscribe and support me. Any మీ యొక్క అభిప్రాయములు కామెంట్స్లో తెలియజేయండి. మీరందరూ బాగా పూజలు చేసుకుంటున్నారు. కార్తీక మాసం మరి ఒక్కరికి అందరికీను శుభాకాంక్షల్ని తెలియజేసుకుంటున్నానండి. ఈ విధంగాను మా పూజని ఈరోజు ఈ విధంగా జరుపుకున్నాను. Thank you watching.